ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో సొంత రాశిలో రాజయోగం ఇవ్వబోతున్న శుక్రుడు మీ రాశుల వారి బ్యాంక్ బ్యాలెన్స్ పెరగబోతుంది. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching. September నెలలో ధనాన్ని ఇచ్చే శుక్రుడు తన సొంత రాశి తులారాశిలో సంచరించబోతున్నాడు. దీనివల్ల చాలా శుభప్రదమైన మాలవ్య రాజయోగము ఏర్పడుతుంది. ఈ యోగం కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని మారుస్తుంది. వేద జ్యోతిష్ శాస్త్రం ప్రకారము అన్ని గ్రహాలు నిర్దిష్ట సమయం తర్వాత రాశిచక్రము, నక్షత్రాలను మారుస్తాయి. ఇది ప్రజల మనసుపై కూడా తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది. వేద జ్యోతిష్ శాస్త్రములో శుక్రుడు సంపద, శ్రేయస్సు, ఆనందము, విలాసవంతమైన జీవితానికి కారకుడుగా భావిస్తారు. శుక్రుని శుభ ప్రభావము వ్యక్తి జీవితంలో ఆనందం, శ్రేయస్సు, ఐశ్వర్యాన్ని తెస్తుందని నమ్ముతారు. ఆగస్టు ఇరవై ఐదున శుక్రుడు కన్యారాశిలోకి ప్రవేశిస్తాడు. అనంతరము తులారాశిలోకి ప్రవేశిస్తాడు. దృక్ పంచాంగం ప్రకారము సెప్టెంబర్ పద్దెనిమిదిన సంపదను ఇచ్చే శుక్రుడు తన సొంత రాశిలో తులారాశిలోకి అడుగు పెడతాడు. దానివల్ల శుభకరమైన మాలవ్య రాజయోగం ఏర్పడుతుంది. ఏడాది తర్వాత సొంత రాశిలో శుక్రుడు ఈ రాజయోగాన్ని ఇస్తున్నాడు. జ్యోతిష్ శాస్త్రంలో మాలవ్య రాజయోగము చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. దీని పవిత్ర ప్రభావము జీవితంలో ఆనందం, శ్రేయస్సు, సంపద తెస్తుందని నమ్ముతారు. మాలవ్య రాజయోగము ఏ ఏ రాశులపై ఎలాంటి ప్రభావం చూపుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మాలవ్య రాజయోగం అంటే ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. జాతకములో మాలవ్య రాజయోగం ఏర్పడడం వల్ల సంతోషం, సౌభాగ్యం పెరుగుతాయి. దీన్ని పంచ మహాపురుష యోగంగా పరిగణిస్తారు. ఈ యోగాన్ని సృష్టించడం వల్ల మనిషి జీవితంలో డబ్బుకు లోటు ఉండదు. ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. జీవితము సుఖాలలో గడిచిపోతుంది. సంపద వృద్ధి అధికంగా ఉంటుంది. ఈ యోగంతో మెరిసే రాసులేంటో ఇప్పుడు మనము తెలుసుకుందాము.
తులారాశి. మాలవ్య రాజయోగం ఏర్పడడం వల్ల తులారాశి వారికి అదృష్టం కలుగుతుంది. ఈ రాశిలోనే శుక్రుడు సంచరించడం వల్ల ఈ అద్భుతమైన యోగం ఏర్పడుతుంది. అందువల్ల దీని శుభ ప్రభావం వల్ల మీ పనులన్నీ విజయవంతమవుతాయి. సామాజిక హోదా, ప్రతిష్ట పెరుగుతాయి. వ్యాపారంలో విపరీతమైన లాభం ఉంటుంది. కొత్త ఆదాయ వనరులు ఏర్పడతాయి. భౌతిక సుఖాల్లో జీవితాన్ని గడుపుతారు. కుటుంబ జీవితంలో సంతోషం ఉంటుంది. సంపద పెరిగే అవకాశం ఉంటుంది. కుంభరాశి. కుంభరాశి వారికి మాలవ్య రాజయోగము ఏర్పడడం శుభప్రదంగా ఉంటుంది. కొత్త ఆదాయ వనరుల ద్వారా ఆర్థిక లాభాలు ఉంటాయి. ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. పాత పెట్టుబడులు మంచి లాభాలను ఇస్తాయి. విదేశాల్లో చదువుకోవాలనే విద్యార్థులకు శుభవార్తలు అందుతాయి. మీరు మీ కెరియర్లో గొప్ప విజయాన్ని సాధిస్తారు. ఆర్థికంగా నిలదొక్కుంటారు. వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలిచిపోతారు. మీనరాశి. శుక్రుడు తన సొంత రాశిలోకి వెళ్ళడము మీనరాశి వారికి వరం కంటే తక్కువ కాదు. ఈ కాలంలో మీరు మీ ఉద్యోగము, వ్యాపారములో చాలా పురోగతిని సాధించవచ్చు. శ్రమకు తగిన ప్రతిఫలం లభిస్తుంది. ఉద్యోగస్తులకు పదోన్నతులు లభించే అవకాశాలు ఉన్నాయి. ప్రేమ సంబంధాల్లో మాధుర్యం ఉంటుంది. మీకు కొత్త జాబ్ ఆఫర్ వస్తుంది. ఆదాయాన్ని పెంచుకోవడానికి అనేక బంగారు అవకాశాలు ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me, support me. Thank you for watching.